హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే ఒక కుకింగ్ వీడియో మీతో షేర్ చేస్తున్నాను అనమాట. ఈ వీడియో వచ్చేసి నిన్న సండే కదా, సండే స్పెషల్గా నిన్న నైట్ టైంలో షూట్ చేశాను. ఇంకా మీకు తెలిసిందే కదా, నేనైతే సండే వచ్చిందంటే ఇక నాన్ వెజ్, అది చికెన్. నా వీడియో ఫాలో చేసే వాళ్ళందరికీ అయితే తెలుస్తుంది, చికెన్ అండ్ Bagararice నేను చాలా ఫేవరెట్ ఫుడ్ అనమాట. చాలా ఇంట్రెస్ట్గా చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను హాఫ్ కేజీ చికెన్ తెప్పించాను. శుభ్రంగా క్లీన్ చేశాను అనమాట. తర్వాత కొంచెం పసుపు, ఉప్పు, అల్లం పేస్టు, నెక్స్ట్ కారం, మసాలా ఈ ఇవన్నీ వేసేసుకొని మంచిగా కలిపేసుకుందాము. నేను ఎప్పుడు ఒక్కొక్కలాగా వండుతాను అండి, ఒక్కోసారి ఒక్కొక్కలాగా చేస్తానన్నమాట. ఓకే, చూసారు కదా, ఇంకా ఇవన్నీ వేసేసుకున్నాను అనమాట. కొంచెమే మసాలా ఉంటే ఆ మసాలా అయితే వేస్తున్నాను. ఒక టెన్ డేస్ అయిందండి ఆ మసాలా బట్టి, ఇంకా అయిపోయింది కంప్లీట్గా, మళ్ళీ పట్టాలి అన్నమాట. ఇంకా చూసారా, కొంచెం ఉంది మసాలా, అది రైస్లో వేస్తాను. నేను బగారా రైస్లో ఖచ్చితంగా మసాలా వేస్తాను. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను ఫైనల్గా పుదీనా కొత్తిమీర కూడా వేసి మ్యారినేట్ చేస్తున్నాను అనమాట. నేను ఫస్టే పుదీనా కొత్తిమీర, నెక్స్ట్ ఆనియన్స్ కట్ చేసి పెట్టాను. ఇది వచ్చేసి రైస్లోకి కర్రీలోకి పనికొస్తుంది అని చెప్పి నేను ఫస్టే ఇవన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేశాను అనమాట. పచ్చిమిర్చి లేకుండే అండి, పచ్చిమిర్చి ఉంటే బాగుంటుంది, అది లేదు. అయినా ఫ్లేవర్ అది లేకుండా బాగానే ఉంటుంది, కానీ అన్నీ ఉంటేనే టేస్ట్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇక్కడ వచ్చేసి నేనైతే ఇంకా మొత్తం మ్యారినేట్ చేశాను అనమాట. మ్యారినేట్ చేసి మొత్తం ఇంకా పక్కన పెట్టేస్తాను. పక్కన పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ అయినా పక్కన పెట్టేస్తాను అనమాట. పీసులు అనేది చాలా సాఫ్ట్గా జ్యూసీగా మంచిగా ఉంటాయి, తొందరగా ఉడుకుతుంది, ఇంకా బాగుంటుంది. ఓకే, ఇక్కడైతే నేను ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నేను ఒక కడాయి పెట్టాను. ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ టైంలో షూట్ చేశానండి. ఆల్మోస్ట్ టైం అయితే ఎయిట్ అయింది అనమాట. సో ఇక్కడ నేనైతే ఇంకా ఆయిల్ కూడా పోసేసుకున్నాను. ఆయిల్ ఒక మూడు గంటలు పోసాను అనమాట. నేను ఎక్కువ ఆయిల్ యూస్ చేస్తానండి. ఈ విషయం ఏంటంటే, ఈ వారంలో నేను సండే టు సండే మధ్యలో అయితే అసలు చికెన్ వండలేదు, కాకపోతే మధ్యలో ఒకసారి లివర్ ఫ్రై చేసుకున్నాము. ఓకే, ఇక్కడ ఆయిల్ బాగా వేడైన తర్వాత కొంచెం జీలకర్ర, మెంతులు. నేను మెంతులు ఒక టూ త్రీ మంత్స్ నుంచి యూస్ చేయట్లేదండి, ఇంట్లో లేకుండే. అది హెల్త్కి చాలా మంచిది, వెయిట్ లాస్కి మంచిగా యూజ్ ఉంటుంది. నేను మొన్న తీసుకొచ్చాను, ఇంకా అది వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుందండి మెంతులు వేస్తే. సరే, ఇంకా ఇక్కడ చూసారు ఆనియన్స్, ఎండుమిర్చి, పచ్చిమిర్చి లేకుండే చెప్పాను కదా. తర్వాత ఇంకా ఇదైతే బాగా కలిపేసుకొని ఇందులో మ్యారినేట్ చికెన్ అయితే అయితే వేసేద్దాం అన్నమాట. అన్నీ ఫ్రెష్గా వేసేసాను అనమాట. అల్లము అన్నీ ఇంకా మసాలా అన్నీ వేసేసాను. సరే, ఇక్కడైతే చూడండి నేను చికెన్ అయితే మొత్తం వేస్తున్నాను. నేను ఎప్పుడైనా సరే హాఫ్ కేజీ చికెన్ కంటే ఎక్కువ వండనండి. ఎప్పుడైనా ఒక టూ త్రీ మెంబర్స్ ఎవరైనా, త్రీ ఫోర్ మెంబర్స్ ఎవరైనా ఇంటికి వస్తే చికెన్ ఎక్కువ తెప్పిస్తాం. కానీ మేము ముగ్గురమే కాబట్టి ప్రజెంట్ తినేది ముగ్గురం కాబట్టి నేను ఒక హాఫ్ కేజీ కంటే ఎక్కువ అసలు తెప్పియను అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇక్కడ వచ్చేసి నేనైతే చికెన్ కలుపుతున్నాను.
ఇది జస్ట్ అట్లా కలిపేసుకొని
మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా చూడండి, చాలా ఫ్రెష్ చికెన్ అండి, నాకు మంచిగా అనిపించింది. మొన్న సండే రోజు తీసుకొచ్చాము చికెను, అస్సలు బాగాలేదండి అది, అసలు గలీజ్ ఉండే, వండితే కూడా అస్సలు బాగాలేదు, తినాలనిపించలేదు అసలు నాకైతే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకా మూత అయితే పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అట్లా ఉడికిద్దాము. చూడండి నాకు మంచిగా ఉంది, చాలా బాగా ఉడికింది. ఇందులో ఈ మధ్య నేను కొంచెం వాటర్ వేసి ఉడికిస్తున్నాను అనమాట చికెన్. ఇంతకుముందు వాటర్ వేయకుండా వండేదాన్ని, ఖరాబ్ అవుతుందేమో మార్నింగ్ మిగిలితే మోషన్స్ అవుతాయేమో అని చెప్పేసి. ఇప్పుడు అట్లా కాదు, కొంచెం వాటర్ పోసి మంచిగా ఉడికిస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇంకా మూత పెట్టేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాము. ఓకే, కూర అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి నేను రైస్ చేస్తున్నాను. కూర వండి కూడా ఒక half an hour forty minutes పైన అయిపోయింది. తర్వాత మేము తినాలి అనుకున్నప్పుడు నేనైతే రైస్ వండుతానమాట. లాస్ట్కి వచ్చిందండి ఆయిల్ అయితే. ఈ ఆయిల్ నేను గారెలు చేశాను లాస్ట్ టైము, అందుకే ఇట్లుండే. ఇక చూడండి కొంచెం ఏదో జీలకర్ర లాగా కనిపిస్తుంది కదా, అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇది కంప్లీట్గా అయిపోయిన తర్వాత డబ్బా కడిగేసి శుభ్రంగా ఎండబెట్టుకొని మళ్ళీ ఒక ఆయిల్ ప్యాకెట్ తీసుకొస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే ఇక లవంగాలు, ఆనియన్స్ వేస్తున్నాను అనమాట. ఇందులో పచ్చిమిర్చి లేవని చెప్పాను కదా అండి. ఇది పచ్చిమిర్చి లేకపోతే చూడండి, చూడ్డానికి కూడా అంత మంచిగా అనిపిస్తలేదు. పచ్చిమిర్చి ఆనియన్స్ వేసుకుంటే చూడ్డానికి కొంచెం కలర్గా ఉంటుంది, బాగుంటుంది కదా. అంతా ఏదో బోడి బోడిగా అనిపిస్తుంది నాకు నిజంగా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇదైతే వేసేసాను అనమాట. వేసుకొని నేను కలిపాను. తర్వాత దాల్చిన చెక్క వేస్తున్నాను. దాల్చిన చెక్క వేయడం మర్చిపోయానండి, అందుకని చెప్పేసి ఇప్పుడు లాస్ట్లో ఇక వేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. ఓకే, ఇక్కడేమో అల్లం పేస్ట్ వేసాను. కొంచెం అల్లం రైస్లో వేసుకుంటే బాగుంటుంది కదా అండి.
అల్లం పేస్ట్ వేసుకుంటేనే బాగుంటుంది రైస్, కొంచెం స్పైసీగా మసాలాగా బాగుంటుంది. ఇప్పుడైతే టైం వచ్చేసి నేను రైస్ వండినప్పుడు ఒక నైన్ అవుతుంది. ఇంకా సరే సండే కాబట్టి కొంచెం లేట్గానే తినేస్తాం మేము. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇక నేను చెప్పాను కదా చెక్క వేస్తాను అని, ఆ చెక్క వేసుకొని కొత్తిమీర పుదీనా ఇవన్నీ వేసేసుకొని ఇంకా వాటర్ అయితే పోసుకోవాలి అన్నమాట. సండే వచ్చిందంటే ఇక ప్రతి వీడియోలో చెప్తానే ఉంటాను, పండగలాగా ఉంటుందండి, మంచిగా అనిపిస్తుంది నాకు. మేము ప్రతి సండే రోజు అయితే ఇంకా మంచిగా అనిపిస్తుంది అండి, స్పెషల్గా అనిపిస్తుంది.
బాగుంటుంది ప్రతిరోజు కూడా.
మార్నింగ్ టు ఈవినింగ్ వరకు కొంచెం బిజీ బిజీగా వంటలు చేసుకోవడం అదంతా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే నేను పుదీనా కొత్తిమీర వేసాను. ఇది ఎప్పుడో సిక్స్ అట్లా కట్ చేసి పెట్టాను ఈవినింగ్ టైంలో. నేను Bagararice చేశానంటే ఫస్ట్ ఇవన్నీ కడిగి కట్ చేసి పెట్టేసాను అనమాట. వండేటప్పుడు హడావుడి చేయను నేను, అన్నీ కట్ చేసి పక్కన పెట్టేసి వండేటప్పుడు నిమ్మలంగా వండేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇది కొంచెం మగ్గిన తర్వాత ఇందులో కలర్ కోసం కొంచెం పసుపు వేస్తున్నాను. కలర్ అంటే మరీ వైట్గా ఉండకుండా కొంచెం పసుపు వేస్తున్నాను అనమాట. పసుపు వేసుకొని తర్వాత కొంచెం వాటర్ అయితే పోస్తున్నాను. రైస్ ఎప్పుడో ఈవినింగ్ టైంలో కడిగానండి, ఏమైతే తెలుసు కదా, నా వీడియోస్ చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది. ఒక టూ త్రీ అవర్స్ అయితే నానబెట్టాను అనమాట. ఒక వన్ అవర్ అయితే ఖచ్చితంగా నానబెడతాను. తర్వాత ఇక్కడ సాల్ట్ వేసాను టేస్ట్ కొరకు. సాల్ట్, వాటరు, పుదీనా, కొత్తిమీర, చెక్క, లవంగ, ఆనియన్స్, అల్లం పేస్ట్, పసుపు, ఆయిల్. చూడండి ఇదంతా లిస్ట్ అనమాట. రైస్లో కూడా ఇవన్నీ వేసుకోవాలి. ఇదంతా ఎందుకు, మనకి కొద్దిగా వైట్ రైస్ చేసుకొని తినేయొచ్చు కదా అంటే తినేయొచ్చు, బట్ ఇంకా సరే చేసుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో చేస్తున్నాను అనమాట. ఫైనల్గా కొంచెం మసాలా ఇంతకుముందు కర్రీలో వేసిన తర్వాత మిగిలింది కదా, ఆ మసాలా అయితే వేసాను. ఇంకా మంచిగా బాయిల్ అయిన తర్వాత కాగ నానబెట్టిన రైస్ని అయితే ఇందులోకి వేస్తున్నాను అనమాట. చూసారు కదా, ఇదంతా వేసుకొని ఇంకా కలిపేసుకొని మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని వదిలేస్తే ఫైవ్ మినిట్స్లో మనకు రైస్ అయిపోతుంది కదా. ఇంకా వేడి వేడిగా సర్వ్ చేసుకొని తింటే బాగుంటుందండి. నా ఉద్దేశం ఏంటంటే కూర వేడిగా ఉండాలి, రైస్ వేడిగా ఉండాలి, అప్పుడే చాలా బాగుంటుంది తినడానికి. అట్లా మేము అందుకే తినేటప్పుడే వండేసుకుంటాం, ఏదైనా వండి పక్కన పెట్టుకోమన్నమాట. ఓకే ఫ్రెండ్స్, నా రైస్ అయితే అయిపోయింది. మేము అన్నం తినేసరికి పది అవుతుంది అనమాట, పది అయింది నేను అన్నం పెట్టే టైంలో.
వీడియో
తర్వాత నేను వీడియో షూట్ చేసిన తర్వాత భోజనం చేసుకొని బ్యాగ్స్ అయితే సర్దుకోవాలి అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ షూట్ చేస్తున్నాను అనమాట. మేము విలేజ్కి వెళ్ళిపోవాలి అని చెప్పేసి అంతా షూట్ చేస్తున్నాను. తర్వాత ఈ వీడియో తర్వాత అన్నీ ఇంకా మా ఊరు నుండి వస్తాయి అన్నమాట. మా ఇంటికి వెళ్తున్నాను నేను. విలేజ్ నుండి వస్తాయి వీడియోస్ అయితే. విలేజ్ అంటే ఇక బాగుంటుంది కదా అండి. ఒక త్రీ ఫోర్ వీడియోస్ అయితే నేను అక్కడి నుంచి షేర్ చేస్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా ఈ వీడియో.
తర్వాత చెప్పాను కదా అన్నీ విలేజ్ వీడియోస్ కొన్ని షేర్ చేస్తూ ఉంటాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, రిక్వెస్ట్గా అడుగుతున్నాను, ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, bye. Thank you, thank for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.